ఈ మూడు పదార్థాలను రోజు క్రమం తప్పకుండా వాడితే ఎంతో కాలంగా వేధిస్తున్న కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయి. మనం చక్కటి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. మనం తీసుకోవాల్సిన వాటిలో మొదటిది మెంతులు. ఇవి మనందరికీ తెలిసినవే. ప్రతి ఒక్కరి వంటింట్లో మెంతులు ఉంటాయనే చెప్పాలి. మెంతుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో అనారోగ్య సమస్యలను తగ్గించడంలో ఔషధంగా ఉపయోగిస్తారు. శరీరంలో యాసిడ్ శాతాన్ని తగ్గించడంలో, రక్తహీనతను తగ్గించడంలో మెంతులు మనకు ఎంతగానో సహాయపడతాయి. అంతేకాకుండా వీటిలో ఉండే రసాయనాలు డయాబెటీస్ను అదుపులో ఉంచడంలో దోహదపడతాయి. అలాగే శరీరంలో వాతం పెరిగిపోవడం వల్ల శరీరంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. వాతం పెరిగిపోవడం వల్ల వెన్నునొప్పి, కీళ్ళ నొప్పి, మోకాల నొప్పి, మెడ నొప్పి వంటి ఎన్నో రకాల సమస్యలు తలెత్తుతాయి. ఇలాంటి సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు మెంతులను తప్పకుండా తీసుకోవాలి. మెంతులు ఒక పెయిన్ కిల్లర్ లాగా పనిచేసి నొప్పులను తగ్గించడంలో ఉపయోగపడతాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో, జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో మెంతులు దోహదపడతాయి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మెంతులను మనం నానబెట్టి తీసుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ నీటిలో ఒక టీ స్పూన్ మెంతులను వేసి నానబెట్టాలి. వేసవి కాలంలో లేదా వేడి శరీరతత్వం ఉన్నవారు అర టీ స్పూన్ మెంతులను మాత్రమే ఉపయోగించాలి. ఇలా నానబెట్టిన మెంతులను నీటితో సహా గిన్నెలో వేసి వేడి చేయాలి. తర్వాత ఈ నీటిని తాగి మెంతులను నమిలి తినాలి. ఇలా చేయడం వల్ల మనం చక్కటి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. అలాగే మనం తీసుకోవాల్సిన రెండో పదార్థం దాల్చిన చెక్క. మన వంటింట్లో ఉండే మసాలా దినుసులలో ఇది ఒకటి. దాల్చిన చెక్కను వాడడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడంలో, రక్తనాళాల్లో అడ్డంకులను తొలగించడంలో, బరువు తగ్గించడంలో దాల్చిన చెక్క ఎంతగానో సహాయపడుతుంది. చర్మ సమస్యలను తగ్గించడంలో, శరీరంలో ఎక్కువగా ఉన్న వాతాన్ని తగ్గించడంలో, ఎసిడిటీ సమస్యలు తగ్గించడంలో, కాళ్ళు మరియు చేతులలో తిమ్మిర్లు రావడాన్ని తగ్గించడంలో ఇలా అనేక విధాలుగా దాల్చిన చెక్క మనకు సహాయపడుతుంది. ఈ దాల్చిన చెక్కను పొడిగా చేసి నిల్వ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం అల్పాహారం చేయడానికి అరగంట ముందు పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని ఒక టేబుల్ స్పూన్ తేనెతో కలిపి తీసుకోవాలి. లేదా దాల్చిన చెక్కతో టీని తయారు చేసుకొని తీసుకోవడం వల్ల కూడా మనం చక్కటి ఫలితాలను పొందవచ్చు. ఇక మనం తీసుకోవాల్సిన మూడో పదార్థం వెల్లుల్లి రెబ్బలు. మనం వంటింట్లో వీటిని విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. వెల్లుల్లిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. శరీరంలో రోగనిరోధక శక్తి పెంచడంలో, రక్తాన్ని పలుచగా చేయడంలో, రక్తపోటును అదుపులో ఉంచడంలో, అలాగే శరీరంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ స్థాయిలను అదుపులో ఉంచడంలో ఇలా అనేక విధాలుగా వెల్లుల్లి సహాయపడుతుంది. శరీరంలో నొప్పులను, వాపులను తగ్గించడంలో, కండరాల నొప్పులను తగ్గించడంలో, గుండె సమస్యను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో వెల్లుల్లి మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వీటిని పచ్చిగా తీసుకుంటేనే మన ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలను రోజు ఉదయం పరిగడుపున తేనెతో కలిపి నమిలి తినాలి. అయితే షుగర్తో బాధపడేవారు తేనెను ఉపయోగించకపోవడమే మంచిది. ఇలా వెల్లుల్లి రెబ్బలను తినేసి ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తాగాలి. ఈ విధంగా ఈ మూడు పదార్థాలను ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల పాటు తీసుకోవడం వల్ల మనం అనేక అనారోగ్య సమస్యల నుంచి దూరం అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.